ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సమయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ వరంగల్, నల్గొండ, ఖమ్మంకి పోటీ చేస్తున్నటువంటి సమయంలో బీసీ వాదం ఇంత లేదు, ఇంత చైతన్యం కూడా లేదు, ఇంత చైతన్యం లేదు. ఏమున్నా నేను మా టీము అహోరాత్రులు కష్టపడారు, మా వెంకటరెడ్డి అందరం కూడా అహోరాత్రులు కష్టపడి ప్రజల్ని మెప్పించి ఓటు తీసుకొచ్చి గెలిపించడం జరిగింది. ఆ రోజు చైతన్యం లేకపోయినప్పటికీ గ్రౌండ్ లెవెల్కి దిగి అందరం కూడా వర్క్ చేసి గెలిచినాం. కానీ ఇవాళ నిజంగా నాకు సంతోషంగా ఉంది. చైతన్యం అంటే ఇట్లా ఉండాలి. బీసీలలో వచ్చినటువంటి చైతన్యం. నేను ఎవరికి ఓటేయమని చెప్పను, ఎందుకంటే మీరు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. నేను ఎవరికి ఓటేయమని చెప్పను, ఎందుకంటే మీరు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. నేను చెప్పినా కూడా వినరు. బీసీలో వచ్చిన చైతన్యానికి ఇది ఒకటి నిదర్శనం. కానీ ఇవాళ కొన్ని అంశాలను ఈ కరీంనగర్ జిల్లా వేదికగా మనం మాట్లాడుకోవాలి. నేను ఎన్నికల్లో నిలబడ్డప్పుడు ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులే, ఆయన ఎన్నికలకు మేము ఎందుకు పనిచేస్తామా అని ఒక ఆయన అమెరికా పోయాడు, ఒక ఆయన ఆస్ట్రేలియా పోయాడు, ఒక ఆయన ఇటు పోయిండు, అటు పోయిండు. సరే, నన్ను అడిగిరు ఆ రోజు విలేకరులు చాలా మంది, ఏంది మరి మీ పార్టీ నాయకులే నీకు సహకరిస్తలేరు కదా అని చెప్పానంటే, మరి ఎట్లా గెలుపు ఎట్లా అనేటువంటి చర్చ ఇక్కడికి వచ్చిన విలేకరు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిత్రులే అడిగితే నేను చెప్పిన, నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసిన రోజు నా చీఫ్ ఏజెంట్ ఈయన ఉంటాడు నరసన్న, అగో 39వ నెంబర్ నాది. బ్యాలెట్ 70-73 మంది పోటీ చేస్తే 39వ నెంబర్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఆ రోజు పట్టభద్రులంతా ఇంత పేపర్ నిండు ఉన్నటువంటి బ్యాలెట్ పేపర్లు 39వ నెంబర్ యాడుందని ఎంకులాడుకొని ఎంకులాడుకొని అద్దాలు సరి చేసుకొని 1,00,000 ఓట్లు గుద్దిపోయినా.
మరి ప్రజల్ని నమ్ముకొని వచ్చినప్పుడు, ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు పార్టీల ప్రాధాన్యత తక్కువ ఉంటుంది, అది ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉండే, మీ అందరికీ తెలుసు. వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. పెట్టినప్పటికి కూడా కొద్ది తేడాలో ఓడిపోవడం జరిగింది. ఆ రోజు Teenmar Mallanna ఎక్కడ కూడా కృంగిపోకుండా ప్రెస్ మీట్ లో మాట్లాడి చెప్పిన, ఈ ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినటువంటి వ్యక్తులను ప్రగతి భవన్ నుంచి బయటికి గుంజుకొస్తా అని చెప్పిన అన్నట్టుగా కార్యక్రమాన్ని చేసి చూపెట్టి, ఆ తర్వాత ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా భారీ మెజార్టీతో గెలిచిన మొన్న. అయినా కూడా కాస్ట్ సెన్సస్ చేస్తామని రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ దేశానికి హామీ ఇచ్చారో అది నన్ను బాగా ఇంప్రెస్ చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ఎమ్మెల్సీ ఎన్నిక. చాలా మంది ఆందోళనకు గురైతా ఉన్నారు. ఒకప్పుడు బీసీల మీటింగ్ పెట్టినప్పుడు, సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఇందిరాపార్క్ పెట్టినప్పుడు వాళ్ళు చూసి ఇంకేమైనా ఉంటే డొనేషన్ కూడా ఇచ్చిపోతారు వాళ్ళే. కానీ ఇలా బీసీ మీటింగ్ అంటే నిద్రపడతలేదు చాలా మంది. ఓ ఆందోళన, ఓ భయం, ఏం జరుగుతుంది ఎట్లా అనేటువంటి భయం. నా దగ్గరికి ఒక ఆయన వచ్చిండు, వచ్చి అన్నా నువ్వు పెద్ద ఉద్యమాన్ని తలకెత్తుకున్నావు, అవతలున్నదేమో సింహంతో కొట్లాడుతున్నావు అని చెప్పి చెప్తా ఉంటే, ఏమో ఎవర్రాబాయ్ సింహం అని నేను అనుకున్నా. సింహం అయినా పులి అయినా దాంతో ఎదురుపడి కొట్లాడి చంపాల దాన్ని? 2 రోజులు నీళ్ళు అందకపోతే అయిపోయింది, చచ్చిపోతుంది కాదా? 2 రోజులు నీళ్ళు అందకపోతే, దానికి ఆహారం అందకపోతే చచ్చిపోతుంది కదా అది. ఆ ఆహారం ఏడుంది, మీ వదిలితానే ఉండే ఓట్ల. సింహం అయినా పులి అయినా ఈ బీసీల ముంగట తోక ముడవాల్సిందే, అది అనివార్యత, అది అనివార్యత. ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఈ వేదిక మీటింగ్ పెడుతున్నటువంటి క్రమంలో సరే ఒక పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఇబ్బంది పడతా ఉన్నాడట. మల్లన్న గారు ఇక్కడ వచ్చి మీటింగ్ పెడితే మరి ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా. మల్లన్న గారికి షోకాజ్ నోటీస్ జారీ చేసినప్పుడు చెప్పాల్సి ఉంటుంది ఈ మాట.
Teenmar Mallanna గారు ఈ నా జాతి లెక్కలు మిస్ అయినాయి, ఈ బీసీలకు అన్యాయం జరుగుతా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో కుక్కలు గాడిదలను లెక్క పెట్టారు కానీ మమ్మల్ని లెక్క పెట్టట్లేదు సరిగా అని లెక్కలు పక్కాగా ప్రపంచం ముందు పెట్టి దాని వెనకాల ఎవరెవరు కుట్ర చేసిరో వాళ్ళ గురించి కూడా మాట్లాడినాను. మాట్లాడితే జానారెడ్డి గారి కళ్ళల్లో ఆనందం కోసం చిన్నారెడ్డి గారు నాకు షోకాజ్ నోటీస్ పంపించింది. Teenmar Mallanna, నువ్వు పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అంటాడు. పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకమైన నాకు అర్థం కాలేదు. అయితే విషయం ఏంటంటే వీళ్ళకి ఏ పార్టీ తెలుసు అని కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూషన్ బుక్ అని ఒకటి ఉంది, అది తెచ్చి తెచ్చినా ఇది వీళ్ళకి తెలియదన్న విషయం నాకు అప్పుడు అర్థమైంది. ఇలా కనీసం ఈ సోయి కూడా లేదని అప్పుడు అర్థమైంది నాకు. అక్కడ మా పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో లేచి, ఓ బీసీ నాయకులారా, మీ జాతులకు అన్యాయం జరుగుతుంది, లేవరు, మీరు లేచి మాట్లాడండి అని ఆయన చెప్తుంటే నేను లేచి మాట్లాడినా. నేను లేచి మాట్లాడితే వీళ్ళకి ఇబ్బంది అయింది, మీకు ఇబ్బంది అయితే నేనేం చేస్తామని దాన్ని. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ అనేటువంటి మూవ్మెంట్ ని ఇట్లా ఎన్నో మట్టి బిడ్డల మధ్యలోంచి పెకిలించుకుంటూ రావడం జరిగింది ఇక్కడ దాకా. ఈ ఉద్యమానికి ఎంత అద్భుతమైన నినాదాన్ని ఇచ్చాడు చిరంజీవులు గారు. ఇస్సా అంటే వాటా కావాలని అడుగుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమానికి నీళ్లు, నిధులు, నియామకాలు ఎట్లనో ఇవాళ బీసీ ఉద్యమ నినాదాన్ని ఇవాళ కరీంనగర్ నుంచి నానోడి ద్వారా సార్ ఇచ్చినటువంటి అంశాన్ని నానోడి ద్వారా చెప్తా ఉన్నా. ఇస్సా ఇజ్జత్ హుకుమత్, ఇస్సా ఇజ్జత్ హుకుమత్. ఇస్సా అంటే వాటా, ఇజ్జత్ అంటే ఆత్మగౌరవం, హుకుమత్ అంటే అధికారం. ఈ మూడిటి కోసం బీసీలు ఇవాళ కరీంనగర్ లో ఈ హోటల్లో కూర్చొని ఆత్మగౌరవంతో కూర్చున్నాం. ఇక్కడ బాజప్తా కాలు మీద కాలు వేసుకొని ఆత్మగౌరవంతో కూర్చున్నాం. ఇక్కడ ఎప్పుడైనా ఊహించినవా బీసీలు అందరం ఇట్లా కూర్చుంటాము, ఒక ఎన్నిక పైన సమాలోచన చేస్తాము, ఓ రాజకీయ పరమైనటువంటి నిర్ణయం తీసుకుంటాము? ఇదే నేను ఒక మాట చెప్తా. మా పిఏ రవి ఉన్నాడా ఇక్కడ? రవి ఉన్నాడు అక్కడ. నా ఆఫీస్కి ఒక ఆయన వచ్చిండు, ఆల్ ఫోర్స్ లో చదివేటువంటి ఆ పిల్లగాళ్ళు ఎవరో వస్తే కొంచెం డిస్కౌంట్ ఇప్పియండి అన్నా అని చెప్తే నేను మా రవికి చెప్పి మాట్లాడి ఏదో చేయవా అని చెప్పిన. 10 రూపాయలు తగ్గేది, 10 రూపాయలు.
ఇక రెండోది, ఇగో అయినా మల్క కొమరయ్య కొడుకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కి సంబంధించినటువంటి ఒక డిస్కౌంట్ అడిగినా ఇగో 70,000 రూపాయలు తగ్గించాడు చూడు. 70,000 రూపాయలు తగ్గించాడు మల్క కొమరయ్య. కనీసం మానవత్వం లేకుండా ఈ పేద వర్గాల రక్తం తాగుతా ఉన్నటువంటి, సరే నాకు ఎంత కాదనుకున్నా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పెట్టిన క్యాండిడేట్ కాబట్టి గెలవాలని ఉంటది, కానీ నేనేం చేయలేని పరిస్థితిలో ఉంది అయ్యా. వాస్తవానికి నాకు అది ఉంటది, కాకపోతే నా చేతిలో ఏం లేకుండా అయిపోయింది. కానీ ఒకటైతే చెప్తా ఉన్నా సోదరులారా, మీ అందరి ప్రేమ, మీ అందరి అభిమానం రాహుల్ గాంధీ గారి మీద ఉండాలని కోరుకుంటాం. ఇక మా రాములన్న నవ్వుతా ఉన్నాడు, మంట లేదు లేదు, రాములన్న మామూలు వ్యక్తి కాదు. రేపు కరీంనగర్ జిల్లాకి బీసీల దిక్సూచిగా నిలబడే బిడ్డ రాములన్న ఉంటాడు. ఇక మరి ఇప్పుడు తక్షణం మన ముందున్నటువంటి అంశాలు ఏంటి? ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే మీరు డిసైడ్ అయిపోయారు, ఇక అది నేనేం చేసే పరిస్థితిలో లేను. నేను చెప్పినా కూడా మీరు వినే పరిస్థితిలో లేరు. నాకుంటా చెప్పాలని మా నాయకుని కోటేయమని, కానీ చెప్పే పరిస్థితిలో లేదు. ఇది ఆ మీటింగ్ కూడా కాదు. ఇక మీ ఇష్టం, మరి దానికి నేనేం చేస్తా? మీ నిర్ణయం తీసుకున్నారు, మీ ఇష్టం. కాబట్టి మీ నిర్ణయం, మెజారిటీ ప్రజల నిర్ణయానికి ఎవరైనా తల వంచవలసిందే తప్ప అట్లా కాదని పోయేది ఉండదు కదా. కాబట్టి నేను ఎవరికి ఓటేయమని చెప్పను. మీరు అట్లెందుకు వేసిరని అడగను. వరద సాటు పోయిన తర్వాత మేము గిట్లా అనుకున్నాం, మా వాళ్ళు యాదకొచ్చారు, మా బీసీలు యాదకొచ్చారు అంటే కూడా నేను తప్పు పట్టను. తప్పు పట్టే పరిస్థితే లేదు, నేను తప్పు పట్టను కూడా. ఎందుకంటే అది మీ ఇష్టం, మీ ఇష్టం. వరద సాటు పోయిన తర్వాత మా హక్కు, మా వాటా, మా ఇస్సా, మా ఇజ్జత్, మా హుకుమత్ అనుకుంటే మరి నేనేం చేయలేదు. అది అయితే ఒక విషయం ఏం చెప్తా, నేను ప్రధానంగా వచ్చింది ఏంటంటే ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి బీసీ జేఏసీ విభాగాన్ని తయారు చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. అందులో భాగంగా కొన్ని బాధ్యతలు రాములన్నకు అప్పచెప్తా ఉన్నాం. అతి త్వరలో ఆ ప్రక్రియను పూర్తి చేస్తాను. అన్ని కులాలను కూర్చోబెట్టి ఆ ప్రక్రియను కంప్లీట్ చేయండి అన్న. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటే ఈ ఎలక్షన్ దాని కాబట్టి మనం ఎలక్షన్ కోసం వచ్చినాం అనుకుంటాం, కానీ కాదు. మనం వచ్చిందేమో ఈ బీసీలు, బీసీల ఆత్మగౌరవము, బీసీలకు రావాల్సినటువంటి వాటా మీద భవిష్యత్ పోరాటంకు సంబంధించినటువంటి సమాలోచన ఇది అంతే. కాబట్టి వాస్తవానికైతే మనం తిరిగి ఓట్లేయమని చెప్పాల్సిన పని లేకుండానే అయిపోయింది.
తిరిగి ఓట్లు వేయమని చెప్పాల్సిన పని లేకుండా అయిపోయింది. కానీ నేను కారులో వచ్చిన, పెద్ద దాంట్లో కూడా రావాల్సిన పని లేకుండే, అక్కడ కూడా మళ్ళీ పడదు కూడా. కానీ ఇక్కడ కరీంనగర్ జిల్లా వేదికగా ఏదైతే తెలంగాణ ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమ స్ఫూర్తిగా బీసీ ఉద్యమ బీజాలు కూడా ఇక్కడ పడాలి, అది బలంగా పడాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మీ అందరినీ కలుసుకొని మీ అందరి ద్వారా ఒక యాక్సెప్టెన్సీ తీసుకొని ముందుకు పోవాలనేటువంటి మన ఆలోచన. గతంలో చాలాసార్లు ఈ బీసీ ఉద్యమాల గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నేను కూడా చెప్పిన, మా ఓట్లతో గెలిచినావు నువ్వు గట్టెట్లా అంటావని ఒక ఆయన అన్నట్లు, నన్ను ఒక రెడ్డి ఆయన అంటే ఏం చేయాలంటే రాజీనామా చేయమని. నేను చేస్తా కానీ మరి మా వాళ్ళ ఓట్లతో గెలిచిన వాళ్ళు మీరు రాజీనామా చేస్తారా ఇప్పుడు అని అడిగిన. వాళ్ళు అంటే ఇప్పుడు జనాభా లెక్కలలో కూడా మేము ఎక్కున్నాం మేము ఎక్కున్నాం అని వాళ్ళు అంటారు. ఎక్కున్న ఓట్లు మీరేసుకొని తక్కువనే మేము వేసుకుంటాం, మాయి మేము మీరేసుకొని మాయి మేము వేసుకుంటాం, అంతే కదా. అందుకోసమే మీరు మా లెక్కలు పెట్టడానికి ఇష్టం లేనప్పుడు ఈ రాష్ట్రంలో గాడిదలను, కుక్కలను, పందులను లెక్క పెట్టేటువంటి ఆలోచన మీకుండి మమ్మల్ని లెక్క పెట్టేటువంటి ఆలోచన మీకు లేనప్పుడు తెలంగాణలో మహమూద్ అలీ గారిది, సత్యవతి రాథోడ్ గారిది, శేరి సుభాష్ రెడ్డి గారిది, యెగ్గె మల్లేశం గారిది, మిర్జా రాజులు హుస్సేన్ గారిది, వీళ్ళందరిది పదవి కాలం అయిపోతా ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఒక 5 స్థానాలు, ఈ 5 స్థానాల్లో 4 స్థానాలు బీసీలకు ఇవ్వాలని సభ తీర్మానం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. 4 స్థానాలను బీసీలకు అవకాశం ఇవ్వాలి, అన్ని రాజకీయ పార్టీలు ఇస్తే బాగుంటది అనేది రాజకీయ పార్టీలకు నేను చేస్తున్నటువంటి సూచన. 4 స్థానాలు అవి. ఇక ఈ 3 పట్టభద్రులు, 2 ఎమ్మెల్సీలు అంటే ఇక అవి ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో బీసీల సంఖ్య పెరగడం వల్ల మండలిలో Teenmar Mallanna ఒక్కడు మాట్లాడుతుంటే నేనేమో ఈడబ్ల్యూఎస్ ను రద్దు చేయాలి అని నేను కొట్లాడుతా ఉన్నా. ఈడబ్ల్యూఎస్ రద్దు చేయడం వల్ల బీసీలకు ఉద్యోగాలు పెరిగితే మొన్న 11,000 టీచర్ ఉద్యోగాలు భర్తీ అయితే 1,100 ఉద్యోగాలు అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి పోయినాయి. అవి వాళ్ళకి పోకూడదు, మనకు రావాల్సినటువంటి ఉద్యోగాలు దొంగతనంగా ఎత్తుకొని పోయారు. దానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పాపం రెడ్డి ఎమ్మెల్సీలేమో 14 మంది 15 మంది. నేను ఒక్కరిని ఇక్కడ పిచ్చి ఒరిగినట్టు ఒరుతా ఉన్నా, ఇది రద్దు చేయాలని. నేనేం ఒరుతా ఉన్నా, ఇది రద్దు చేయాలి, ఇది అన్యాయం అని చెప్పి నేను ఒరుతా ఉన్నా. మరి Teenmar Mallanna ఒక్క గొంతు సరిపోతుందా దానికి? మరి ఏం చేయాలి? మరి పంపాలి, మరి పంపితే అవుతుంది ఇదంతా, పంపాలి. అలాగే రెండో విషయం ఏంటంటే మన దగ్గర ఓటు ఉంది కాబట్టి, మన దగ్గర ఓటు అనేటువంటి ఆయుధం ఉంది కాబట్టి అందరూ మనల్ని సలాం కొడతా ఉంటారు, అన్ని చేస్తూ ఉంటారు. రేపు పొద్దుగాల సపోజ్ అక్కడ వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీలో పోటీ చేస్తా ఉన్నటువంటి శ్రీపాల్ రెడ్డి కోటేసిరు అనుకో, శ్రీపాల్ రెడ్డి మండలికి వచ్చి ఏం చెప్తాడు ఆయన? ఈడబ్ల్యూఎస్ ఉంచాలే, రెడ్లకు ఉద్యోగాలు దక్కాలని చేయలేబడతాడు. అవునా? మరి 2019లో ఈడబ్ల్యూఎస్ కోటాను తీసుకొస్తే అదే నర్సిరెడ్డి గారు ఈడబ్ల్యూఎస్ కోటా 10% ఉండాలని చేయలేబట్టే. వాళ్ళ కోట్లు వేస్తే మన బిడ్డలను మనం చంపుకొని భుజాల మీద వేసుకొని తిరిగినట్లెక్క. బీసీ తల్లి పాలు తాగినటువంటి ఏ బిడ్డైనా సరే, మన సోదరులు అయినటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలు కూడా ఓటేసేటప్పుడు మన తల్లి పాలను గుర్తు చేసుకోరు. ఒకసారి ఓటేసేటప్పుడు మన తల్లి పాలను గుర్తు చేసుకోండి. ఇలా ఏ రోజన్నా ఎక్కడన్నా మీరు చూసిరా ఈ 70 సంవత్సరాల ఈ గడ్డ మీద బీసీ ముఖ్యమంత్రి అనే చర్చ ఎక్కడన్నా జరిగిందేనా? అసలు ఏం బీసీ కాడలు ఏం మనం బీఫామ్ కాడు ఉన్నాం, బీసీ సీఎం కాడలు బీఫామ్ కాడ మనకు ఒక్కటి వస్తే సరిపోయినా అనే కాడు ఉన్నాం. కానీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో అగ్గి పుట్టించిన బీసీ సీఎం అనేటువంటి ముచ్చట మీద ఇలా చర్చ పెట్టినాం, తీసుకురాగలిగినాం. ఎందుకంటే మన పోరాటాలన్నీ కూడా చిన్న చిన్న అంశాల మీద ఉంటుండే, చిన్న చిన్న అంశాల మీద ఉంటుండే. ఆ చిన్న చిన్న ఇప్పుడు అడుక్కుండు నేర్చుకుంటే ఇచ్చేటోడు పెద్ద కుర్చీలో కూర్చున్నట్లు లెక్క. అడుక్కునుడే పని చేస్తే ఆయనది ఎంత పెద్ద కుర్చీ అయితే మనకి ఎందుకు? ఇంకా అడుక్కునుడు పని చేయాలి మనం. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే బీసీ నినాదం, ఇదే బీసీ వాదం ప్రతి పల్లెకు దట్టాలే, ప్రతి ఊరికి దట్టాలే, ప్రతి పోలింగ్ బూత్ దట్టాలే. స్వాతంత్ర పోరాటం, భారతదేశానికి స్వాతంత్రం కావాలని స్వాతంత్రం స్వాతంత్రం అని అనుకున్నాం. స్వాతంత్రం అనేటువంటి మాటను మనం గుండెలో పెట్టుకున్నాం కాబట్టి స్వాతంత్రం వచ్చింది. తెలంగాణ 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 అని తెలంగాణ పదాన్ని తెచ్చుకొని గుండెలో పెట్టుకున్నాం కాబట్టి తెలంగాణ వచ్చింది. ఇప్పుడు బీసీ అనే పదాన్ని కూడా మీ గుండెలలో పెట్టుకొని 2028లో మీ ముఖ్యమంత్రి వచ్చి కూర్చుంటారు. ఇక గడికోపారి ఇదొకటి Teenmar Mallanna బీసీ అనే దయచేసి అనకండి, సీఎం అనకండి బాయ్ సాబ్. నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు, నేను ఆ పని కోసం రాలేదు, నేను కార్యకర్తగా పనిచేయడానికి వచ్చిన. కాబట్టి ఎందుకు చెప్తా ఉన్నంటే ఈ ఉద్యమాన్ని దెబ్బతీయడానికి కొంతమంది చేసేటువంటి కుట్ర అది. ఎట్టి పరిస్థితిలో అది ఎస్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు కావాలో బీసీలు నిర్ణయించుకుంటారా?
బీసీలు నిర్ణయించుకోరా? మన ఎస్సీ ఎస్టీ సోదరులు నిర్ణయించుకోరా? వాళ్ళు నిర్ణయించుకుంటారు కదా. కాబట్టి మన ముందున్నటువంటి అంశం ఒక ఈ ఎన్నికలు మాత్రమే కాదు, రాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అత్యంత కీలకమైనవి. ఈ ఎన్నికల్లో జనరల్ స్థానం కనిపిస్తే కథం దుంకాలి. మీరు జనరల్ అని కనిపిస్తే వేస్తూనే ఉండాలి నామినేషన్. మహిళా సోదరులను కూడా పెంచాలి ఇక్కడ రాములన్న, ఎందుకంటే మహిళా సోదరులను పెంచాలి. 33% రిజర్వేషన్ వచ్చింది, మరి మన క్యాండిడేట్లు కావాలి కదా రేపు పొద్దుగాల ఈ వర్గాల నుంచి నిలబడడానికి కావాలి కదా. కాబట్టి మహిళలకు ప్రాతినిధ్యం పెంచాలి. మనమందరం కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నిక అయిపోయిన తర్వాత నేను చిరంజీవి సార్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ప్రజాప్రతినిధులకు శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేస్తే ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంతా కూడా మనల్ని ఎట్లా పోటీ చేయాలి, ఎట్లా ఓట్లు సంపాదించాలి, ఏం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తీసుకుందాం. అంతకంటే ముందు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఏ బీసీకి ఇబ్బంది వచ్చినా, ఏ పార్టీలో ఉన్న బీసీకి ఇబ్బంది వచ్చినా స్పందించి ఆ బీసీ వర్గాలకు అండగా నిలబడేటువంటి ఒక వ్యవస్థని కరీంనగర్ లో ఈ జేఏసీ కరీంనగర్ వింగును తయారు చేయాలి. అతి త్వరలో దాన్ని రూపుదిద్దుకుంటారని చెప్పి నేను తెలియజేసుకుంటూ, నేను మాట్లాడదాం అనుకున్నదంతా అందరు మాట్లాడి ఏం లేకుండా నాకు ఇచ్చి ఇది రాజకీయ సమాలోచన అని పెట్టిరు. వాస్తవమే, ఇది ఎమ్మెల్సీ ఎన్నికలు కాదు ఈ సమావేశం, దయచేసి దాన్ని గమనించాలి. ఎమ్మెల్సీ ఎన్నికలు కాదు, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయింది, మీకు చెప్పిరు వచ్చిపోయే దానికి మళ్ళీ ఊరికే చెప్పొద్దు. ఇప్పుడు రాజకీయ సమాలోచన జరగాలి. ఆ రాజకీయ సమాలోచన ఏ విధంగా ఉండాలంటే మీరు ప్రతి విషయంలో కూడా గొప్పగా ఆలోచించండి. ఏమవుతుందిరా, ఏం పోతుందిరా, ఎన్ని రోజులు కూడా మనలో బీసీలు ఐక్యం అవుతారా అనేది అయ్యారు కదా. ఇప్పుడు అయినావా లేదా? ఎప్పుడు ఎట్లయితాము? మేము అయినామని చెప్పి అవుతాము. ఇన్ని రోజులు మనకు వాళ్ళు కూడా ఏమనేదంటే బీసీ నాయకులు అంటే వాళ్ళతో ఏది కావద్దు, లేవద్దు, వాళ్ళు కూర్చున్న తానే ఉండాలి, వాళ్ళు నాయకులుగా గుర్తిస్తారు అన్నట్టు ఆ పార్టీలు, అన్ని పార్టీలు. ఈ గిద గిద ఉరికి లేచి అనేటువంటి బీసీ అని గుర్తిస్తారు. ఎందుకు గుర్తిస్తారంటే మీతో ప్రమాదం ఉంది కాబట్టి. అందుకే సోదరులారా, ఇలా కరీంనగర్ గడ్డకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్న మీలో వచ్చిన చైతన్యం చూస్తా ఉంటే, మీలో వచ్చినటువంటి స్పందన చూస్తా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఇప్పటికే మన చిరంజీవులు గారు కానీ వీళ్ళందరూ కూడా ఎవరికి ఓటేయాలనేటువంటి నిర్ణయం మీరు తీసుకున్నారు. నా మాట మన్నించే పరిస్థితి లేదు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక తర్వాత ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆ రోజు పూర్తి స్థాయి జేఏసీని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు పూర్తి స్థాయి జేఏసీని ప్రకటించుకొని స్థానిక సంస్థల ఎన్నికల పైన శిక్షణా తరగతులు ఇక్కడ పెట్టుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అందరికీ సంతృప్తే కదా ఈ కార్యక్రమం? గట్టిగా ఒకసారి జై బీసీ అను. జై
జై బీసీ.
చేయలేవట్రా.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
हिस्सा इज्जत हुकूमत.
हिस्सा इज्जत हुकूमत.
हिस्सा इज्जत हुकूमत.
हिस्सा इज्जत हुकूमत.
బహిరంగ సభ కూడా ఉంది. ఎందుకంటే ఈడ మరి కరీంనగర్ చైతన్యవంతమైనటువంటి గడ్డ. ఈ కార్యక్రమాల తర్వాత జేఏసీ పూర్తి స్థాయిలో ఫామ్ అయిన తర్వాత కరీంనగర్ లో కూడా 1 లక్ష మందితో బహిరంగ సభ, బీసీల సభ అతి త్వరలోనే ప్రకటిస్తామని. అలాగే మన జాతి పిత జయశంకర్ సారు, బీసీలం అందరం కూడా చెప్తా ఉన్నాం, తెలంగాణ జాతి పిత జయశంకర్ సారు మనకు కావాల్సింది హిస్సా ఇజ్జత్ హుకూమతు, ఇది కావాలి. 2028లో బీసీ సీఎం. ధన్యవాదాలు.